Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 37. ఇప్పుడు మీరు ఏం చెప్పినా నేను వినను, నమ్మను. ఒకవేళ మీరు చెప్పింది నిజమైనా సరే నాకు మీరు వద్దు వద్దు అంటే వద్దు అని అరుస్తుంది పూజిత కోపంగా. బంగారం కూల్ కూల్ అని ఆమెను కుర్చీలో కూర్చోబెట్టి ఆమెకు వాటర్ ఇస్తాడు హర్ష. ఆమె తాగకుండా ముఖం పక్కకు తిప్పుకోవడంతో హర్షనే ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని చెంపలు నొక్కి పట్టి వాటర్ తాగిస్తాడు. పూజిత వాటర్ తాగి, అప్పుడు నేనన్న మాటలు నాకు గుర్తు చేసి ఇప్పుడు మీరు నన్ను దెప్పి పడవాలని చూస్తున్నారా అని అంటూ హర్ష వైపు చూస్తుంది పూజిత. నేను నిన్ను దెప్పి పడవాలని అలా అనలేదు బంగారం, ఆ మాటలు నీకు గుర్తు చేస్తున్నాను అంతే. నువ్వు నా కోసం ఆలోచిస్తావేమోనని అలా అన్నాను, కానీ నిన్ను బాధ పెట్టాలని కాదు. అలాగే నీకొక విషయం కూడా చెబుదామని అలా మాట్లాడాను అని ఇప్పటికి కూడా నీ దృష్టిలో భర్తలే గొప్పనా లేక భార్యలా అని అడుగుతాడు. పూజిత మాట్లాడుతూ, ఎవరో ఒకరు తప్పు చేశారని, అది కూడా నా విషయంలో ఇలా చేశారని అందరినీ బ్లేమ్ చేయలేం కదా, అందుకే అప్పటికి ఇప్పటికీ నా ఆలోచనలో మార్పుండదు, మగవాళ్లే కొంచెం గొప్ప మా ఆడవాళ్ళ కన్నా అని అంటుంది పూజిత. నువ్వెందుకు అలా ఆలోచిస్తున్నావో తెలుసుకోవచ్చా అంటాడు హర్ష. పూజిత అసహనంగా, ఏంటి నాకు ఈ ఇంటర్వ్యూ అని అంటుంది కాస్త విసుగ్గా. ఏం లేదు బంగారం, ఇది ఒక్కదానికి ఆన్సర్ చేసేయ్. నీకు ఇంత జ్ఞానం నేర్పిన ఆ మహాపండితులు ఎవరో తెలుసుకుందామని క్యూరియాసిటీతో అడుగుతున్నాను అంతే అని అంటాడు. పూజిత తనకి వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, నా చిన్నప్పుడు మా నానమ్మ ఉన్నంతకాలం భర్త గొప్పతనం గురించి చెప్పి మన భర్తల కోసమే మనం పుట్టాము అంటూ మన పుట్టుకకు అమ్మా నాన్న ఒక కారణమైతే అసలు నిన్ను ఆ దేవుడు సృష్టించిందే నీ కాబోయే భర్త కోసం అని అంటూ చెప్పేది అని అంది పూజిత. నువ్వే అంటున్నావు కదా బంగారం, ఆ దేవుడు మీ ఆడవాళ్ళను పుట్టించిందే మా మగవాళ్ళ కోసమని. కానీ నువ్వే చెప్పు, ఆ దేవుడు మా మగవాళ్ళం ఒంటరిగా బ్రతకలేరు అనే కదా మాకు తోడుగా మీ ఆడవాళ్ళను పుట్టించింది అని అంటాడు. పూజితకు ఏం మాట్లాడాలో తెలియక హర్ష వైపు చూస్తుంది. హర్ష చిన్నగా నవ్వుతూ, చూసావా బంగారం, నీకు కూడా అది నిజం అనిపించే సైలెంట్గా ఉన్నావు కదా. నేను నీలాగా పెద్ద పెద్ద స్పీచ్లు ఇవ్వలేను, కానీ ఒక రెండు ముక్కల్లో చెబుతాను విను. మగవాళ్ళు ఈ భూమి మీద ఒంటరిగా బ్రతకలేరని మా కోసం, మా తోడు కోసం మిమ్మల్ని ఈ లోకానికి పంపించి మిమ్మల్ని మాకు అమ్మల్ని భార్యల్ని చేశాడు ఆ దేవుడు. మీ ఆడవాళ్ళు లేకపోతే ఈ సృష్టి లేదు, మగవాడికి మనుగడే లేదు. మీరు లేకుంటే ఈ సృష్టి ఆరంభంలోనే అంతమైపోయి ఉండేది. మీ వల్లనే ఇప్పటి వరకు ఈ భూమి మీద ఇంకా మనుషులు, అందులోనూ మగవాళ్ళున్నారు. అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ మగవాళ్ళు ఎక్కువ కాదు, ఆడవాళ్ళు తక్కువ కాదు, ఇద్దరూ సమానమే. నీకిన్ని చెప్పినా మీ నానమ్మ ఆ దేవుళ్ళు సైతం తమ పేర్ల ముందు తమ భార్యల పేర్లు ఉంచారని, తమ శరీరంలో సగభాగం ఇచ్చారని చెప్పలేదా? అలాగే ఇండియాలో ఉన్న పవిత్రమైన నదులన్నిటికీ మీ ఆడవారి పేర్లు ఎందుకు పెట్టారు? నువ్వు అనొచ్చు, మా పేర్లు ఎన్ని నదులకు పెట్టినా చివరికి మేము కలిసేది సముద్రుడు అని మగవాడి పేరున్న సముద్రంలోనే కదా అని.
కానీ ఆ సముద్రం ఎంత విశాలమైనదైనా అది ఒకరి దాహం కూడా తీర్చలేదు. అందుకే ఎన్నో కోట్ల మంది దాహం తీర్చే ఆ నదుల పక్కన ఆ మహాసముద్రాలు ఇసుమంత కూడా పనికిరావు. అలాగే నువ్వు నీ ఫ్రెండ్కి చెప్పినట్టు ఒకరికి కాపురంలో కలహాలు వస్తే ముందు భార్య తగ్గాలని రూల్ లేదు. వాళ్ళిద్దరిలో ఎవరికి ఎవరిపై ఎంత ప్రేమ ఉంటే ఆ భార్య భర్త ఇద్దరిలో ఎవరికి తమ పార్ట్నర్ కోసం తగ్గేంత ప్రేమ ఉంటే అప్పుడు వాళ్ళు తగ్గుతారు. అది భర్త అయినా సరే భార్య అయినా సరే. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు మీ నాన్నమ్మ మాటలకు ఇన్స్పైర్ అయిపోయి మీ ఆడవాళ్ళను నువ్వే తక్కువ చేసుకుంటున్నావని. చూసావా, రెండు ముక్కల్లో చెప్తా అన్న నేనే మీ ఆడవాళ్ళ గొప్పతనం గురించి చెప్తూ ఎంత చెప్పేశాను అని చిన్నగా నవ్వి, ఫోన్లో నువ్వు నీ ఫ్రెండ్కి చెప్పిన మాటలు నేను విన్నాను. కానీ నేను నీకు ఫ్లాట్ అయ్యింది ఆ మాటలకు కాదు. ఆ మాటల్లో నీకు నీ కాబోయే భర్త అంటే ఉన్న అంతులేని ప్రేమకు ఫ్లాట్ అయ్యాను. అలాగే నిన్ను పెళ్లి చేసుకుంటే ఆ అంతులేని ప్రేమ నాకే దక్కుతుందని, నేనేం తప్పు చేసినా నువ్వు దాన్ని సరిచేసి నన్ను మార్చుకుంటావే కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళవు అని అనుకున్నాను అని అంటాడు బాధగా పూజిత వైపు చూస్తూ. హర్ష మాటలకు పూజితకు తనని ఎవరో చెప్పుతో కొట్టినట్టు అనిపిస్తుంది. తన మగవారే గొప్ప అంటున్నా కూడా హర్ష తమ గురించి తక్కువ చేసుకుంటూ ఆడవారి గురించి ఎంతో గొప్పగా చెప్తూ తన ఆలోచన విధానం తప్పు అని తెలుసుకునేలా చేస్తూ చెప్పిన అతని మాటల్లో అతనికి ఆడవారిపై ఉన్న రెస్పెక్ట్ చూస్తూ, అలాగే ఇద్దరిలో ఎవరూ తక్కువ కాదు, ఆడమగ ఇద్దరూ సమానమే అని ఎంత బాగా చెప్పారు అని అనుకుంటూ తన కంట్లో నుండి వస్తున్న కన్నీటిని అతి కష్టంగా ఆపుకొని ఇంకా చివరిలో హర్ష అన్న మాటలను కూడా తలుచుకుంటూ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది పూజిత. క్యాబిన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అతను చెప్పింది కూడా నిజమే కదా, నేను ఒకప్పుడు నా భర్త తప్పు చేస్తే సరిదిద్దాలే కానీ అతనితో విడిపోకూడదు అనుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను? అయినా నేను విడాకులు ఇచ్చేయాలనే కదా ఆయన నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు నేనే కోపంతో డివోర్స్ ఇచ్చేస్తానని అలా చేశారు, కానీ కావాలని చేయలేదు కదా అని మనసు ఆలోచిస్తుంటే, ఓ అతని స్వార్థం కోసం అతను అలా చేస్తే కానీ నువ్వు విడాకులు ఇవ్వవని నిన్న అలా రౌడీల దగ్గర నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోవడం కరెక్టా? దేవుడి దయ వల్ల ఎవరో వచ్చి నిన్ను కాపాడారు, కానీ లేకపోతే నీ జీవితం ఏమయ్యేది అంటూ మెదడు ప్రశ్నిస్తుంది. అలా మనసుకి మెదడుకి జరిగిన సంఘర్షణ మధ్య పూజిత ఎటూ తెలుసుకోలేక జుట్టు పట్టుకొని అలానే ఆలోచిస్తూ మళ్ళీ తనలో తానే, నేను అతను ప్రేమించిన అమ్మాయిని అని తెలిసి నాకు దగ్గర కావాలని చూస్తున్నాడు, కానీ లేదంటే తన భార్యనైనా నా జీవితం ఏమైపోతుందో కూడా ఆలోచించకుండా ఆ చరితనే పెళ్లి చేసుకొని ఈ పాటికి నన్ను వదిలేసేవాడు అని ఆలోచిస్తూ తన మెదడు మాటే వింటూ ఇక ఇలా కాదని ఎవరికో కాల్ చేసి కొంతసేపు మాట్లాడి ఈవినింగ్ కలుస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఎప్పుడెప్పుడు ఆఫీస్ టైం అయిపోతుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా ఈవినింగ్కి ఆఫీస్ టైం అయిపోవడంతో పూజిత వెంటనే కిందికి వెళ్ళిపోయి తన స్కూటీ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన పూజిత ఒక ఇంటి ముందు తన స్కూటీని ఆపి ఆ ఇంటిని చూస్తూ ముందుకు కదిలింది. బయట వాల్ మీద నేమ్ ప్లేట్పై అడ్వకేట్ రామకృష్ణ BA BL అని ఉంటుంది. పూజిత లోపలికి వెళ్ళి డోర్ బెల్ ప్రెస్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసిన ఆ ఇంటి పని మనిషి పూజిత హర్షవర్ధన్ గారంటే మీరేనా అమ్మా అని అడుగుతుంది. పూజిత తనకొచ్చే కోపాన్ని లోపల అణుచుకుంటూ అసహనంగా నా పేరు జస్ట్ పూజిత మాత్రమే అని అంటుంది. అయ్యో మా సార్ అయితే పూజిత హర్షవర్ధన్ అని ఎవరైనా వస్తే తనని లోపలికి పంపు అని అన్నారే అని అంటుంది అమాయకంగా. పూజిత హా అనుకొని నేనే మిస్సెస్ పూజిత హర్షవర్ధన్ని చాలా అని అంటుంది. అదేదో ముందే చెప్పొచ్చుగా అమ్మాయి. సరే రండి అని చెప్పి అతని క్యాబిన్కి తీసుకెళ్ళి సార్ ఆ అమ్మాయి వచ్చింది అని చెబుతుంది ఆవిడ. అడ్వకేట్ రామకృష్ణ మాట్లాడుతూ సరే ఆ అమ్మాయిని లోపలికి పంపించమని చెప్పడంతో ఆవిడ బయటకు వెళ్ళి పూజితను పంపిస్తుంది. పూజిత లోపలికొచ్చి అతన్ని విష్ చేయడంతో అతను బుక్లో నుండి తలను బయటపెట్టి కూర్చోమని చెప్పి, వెల్ మిస్సెస్ పూజిత, మీరు మీ భర్తపై అంత ప్రేమ పెట్టుకొని ఎందుకో డివోర్స్ కావాలనుకుంటున్నారు అని సూటిగా పూజిత కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. సార్ మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అతనిపై నాకు ప్రేమ ఉండటమేంటి? ఆ ప్రేమే ఉంటే నేనెందుకు డివోర్స్ కావాలనుకుంటాను అని అంటుంది కాస్త అసహనంగా. మిస్సెస్ పూజిత, ఇందాక ఆవిడతో మిస్సెస్ పూజిత హర్షవర్ధన్ అని నేను కావాలని చెప్పించాను అని అంటాడు అడ్వకేట్. పూజిత కాస్త షాకై కానీ ఎందుకు సార్ అంటుంది. అడ్వకేట్ రామకృష్ణ చిన్నగా నవ్వుతూ, ఇందాక ఆవిడ మిమ్మల్ని పూజిత హర్షవర్ధన్ అంటే చూసిన ఎవరికైనా మీ కోపం చిరాకే కనబడొచ్చు, కానీ నాకు మాత్రం మీ కళ్ళల్లో తొందరలోనే ఆ పేరు మీ నుండి దూరం అవ్వబోతుందని బాధ కనబడింది. చూడండి పూజిత, మీరేదో తొందరపాటులో ఈ డైవర్స్ కావాలి అనుకుంటున్నారేమో అని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు అని అడుగుతాడు. లాయర్ గారు, నేను బాగా ఆలోచించే ఈ డివోర్స్ కావాలనుకుంటున్నాను. నేను ఆయనతో కలిసి ఉండలేను. ఒకవేళ తప్పక ఉండాల్సి వచ్చినా జీవితాంతం కష్టంగా భారంగా అతనితో ఉంటానే కానీ ప్రేమతోనో ఇష్టంతోనో కాదు. అతన్ని చూసినప్పుడల్లా అతను నాకు చేసిందే గుర్తుకొస్తుంది అని అంటుంది కోపంగా వచ్చే కన్నిటిని ఆపుకుంటూ. కానీ పూజిత, మీరు చెప్పిన ఈ ఒక్క కారణానికి కోర్టు మీకు డివోర్స్ ఇవ్వలేదు. ఏదైనా బలమైన కారణం ఉంటే కానీ మీకు డివోర్స్ రావు. లేదంటే ఇద్దరు మ్యూచువల్ కన్సల్ట్తో పేపర్పై సైన్ చేసి డివోర్స్ తీసుకోవడమే అని అంటాడు. నో లాయర్ గారు, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఆయన సైన్ చేయరని, సో మీరే ఏదో ఒకటి చేయండి అంటుంది పూజిత. ఓకే పూజిత గారు, లాస్ట్గా ఒక పని చేద్దాం. మీకు డైవర్స్ కావాలి అన్నట్టుగా మీ హస్బెండ్కి డైవర్స్ నోటీస్ పంపిద్దాం. అలా మీ హస్బెండ్కి 4-5 నోటీసులు పంపించినా కూడా అతడు కావాలని రియాక్ట్ అవ్వడం లేదని నమ్మిస్తే అతని నిర్లక్ష్యానికి కోర్టు మీకు డివోర్స్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. సో మీరేమంటారు అని అంటారు ఆయన. మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆయనకు డివోర్స్ నోటీస్ పంపిస్తే ఎందుకు రియాక్ట్ అవ్వరు అనుకుంటున్నారు? ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు అని అంటుంది పూజిత. అయ్యో పూజిత గారు, మనం అతనికి నిజంగానే నోటీసులు పంపించం, కానీ పంపించినట్లు జస్ట్ ఫేక్ ఎవిడెన్స్ క్రియేట్ చేస్తాం అంతే అని అంటాడు లాయర్. కానీ లాయర్ గారు, మీరు ఎలా ఫేక్ ఎవిడెన్స్ అని అంటుంది పూజిత చిన్నగా. ఇవేం చేయకుండానే నేను హైకోర్టు లాయర్ని అయిపోయాను అనుకుంటున్నారా అని అంటాడు రామకృష్ణ చిన్నగా నవ్వుతూ. అంటే ఏంటి సార్ అని అంటుంది పూజిత. అంటే నేను ఫ్రాడ్ చేస్తానని కాదు, నాకు నా కేసుల్లో న్యాయం ఉందనిపిస్తే ఇలా ఫేక్ ఎవిడెన్స్ అండ్ విత్ విట్నెస్తో క్రియేట్ చేసైనా సరే ఆ కేసును గెలిపిస్తాను. అలానే మీ బాధలో కూడా న్యాయం ఉంది. మీకు అండగా తోడుగా నమ్మకంగా ఉండి ధైర్యం ఇవ్వాల్సిన మీ భర్త మిమ్మల్ని అలా వదిలేసి వెళ్ళడం నాకు నచ్చలేదు. కానీ ఇందాక మీ కళ్ళలో బాధను చూస్తే మీరేమైనా డెసిషన్ మార్చుకుంటారేమోనని అలా అన్నాను. అండ్ ఇప్పుడు మనం చేసిన దాన్ని బట్టి 100% డైవర్స్ వచ్చేస్తాయి అని నేను చెప్పలేను, కానీ మ్యాక్సిమం ఏం చేసైనా సరే మీకు డివోర్స్ వచ్చేలా చేస్తాను అని అంటాడు అడ్వకేట్ రామకృష్ణ గారు. పూజిత హ్యాపీగా thank you lawyer గారు, thank you so much అని చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది. నైట్ అందరూ డిన్నర్కి కూర్చుంటారు. హర్ష వచ్చి పూజిత పక్కన కూర్చోవడంతో పూజిత కోపంగా లేచి వెళ్ళిపోదాం అనుకునేలోపు హర్ష ఎవరూ చూడకుండా పూజిత నడుంపై చెయ్యేస్తాడు. అంతే, లేవాలి అనుకున్న పూజిత లేవలేక ఫ్రీజ్ అయిపోయి అలానే ఉండిపోతుంది. హర్ష ఉండే కొద్దీ ఆమె నడుంపై పట్టు పెంచుతూ ఉంటే పూజిత కోపంగా అత్తయ్య అని అరుస్తుంది. దెబ్బకు హర్ష చెయ్యి తీసేసి ఎక్కడ ఈ తింగరి తను పట్టుకున్న విషయం చెప్పేస్తుందోనని అలానే చూస్తూ ఉంటాడు. అందరూ కంగారుగా ఏమైందోనని ఆమె వైపు చూస్తూ ఉంటారు. యమున గారు ఏమైందమ్మా పూజిత, ఎందుకలా అరిచావని అంటారు. ఏం లేదత్తయ్య, నన్నేదో కుట్టినట్టు అనిపిస్తే అరిచాను అంతే, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది అత్తయ్య, నేను వేరే చైర్లో కూర్చుంటాను అనడంతో బన్ను చిన్ను నా పక్క చైర్ ఖాళీగా ఉంది ఇక్కడ కూర్చో అనడంతో సరేనని వెళ్ళి బన్ను పక్కన హర్ష ఎదురుగా అతన్ని కోపంగా చూస్తూ కూర్చుంటుంది. యమున గారు అందరికీ వడ్డించాక అందరూ తినడం స్టార్ట్ చేస్తారు. పూజిత తింటూ సడన్గా తినడం ఆపేస్తుంది. పూజిత తినకపోవడం చూసి రవలి ఏమైంది సిస్టర్, తినకుండా మా మరిది గారి వైపు అలా కోపంగా చూస్తున్నావని అడుగుతుంది. హర్ష వచ్చే నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ పూజిత వైపు చూస్తూ ఉంటాడు. పూజిత మళ్ళీ తింటూ ఉండగా హర్ష మళ్ళీ పూజిత కాలిపై తన కాలి బొటనవేలుతో రాస్తూ ఉంటాడు. పూజిత మళ్ళీ హర్ష వైపు కోపంగా చూస్తూ మనసులో వెయ్యండి వెయ్యండి, ఇంకా ఇలాంటి వేషాలు ఎన్ని వేస్తారో వేసుకోండి, ఇక్కడ నేనుండేది కొన్ని రోజులే కదా, ఆ తర్వాత ఈ వేషాలన్నీ ఎవరితో వేసుకుంటారో వేసుకోండి అని అనుకుంటూ ఉంటుంది పూజిత.
అందరూ తినేసి కొంతసేపు హాల్లో కూర్చొని మాట్లాడుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళుతూ ఉంటారు. హర్ష వెనకే పూజిత వెళుతూ ఇందాక హర్ష చేసిన పనికి కోపంగా అతని పక్కకొచ్చి కాలు అడ్డు పెడుతుంది. హర్ష పడిపోబోతుంటే మళ్ళీ పూజితకు ఎందుకో పాపం అనిపించి అతను పడిపోకుండా పట్టుకుంటుంది. హర్ష అలానే ఉండి కోపంగా చూస్తూ, రాక్షసి, ఇందాక నేను చేసిన దానికి కోపం వచ్చి నన్ను కావాలనే కదా పడేయాలి అని కాలడ్డం పెట్టావు అని అంటాడు. పూజిత చాలా నిర్లక్ష్యంగా అవును అని అంటుంది. మరి అలాంటప్పుడు పడిపోకుండా ఎందుకు పట్టుకున్నావే అని అడుగుతాడు హర్ష. ఇప్పుడు నువ్వు కానీ కింద పడి నడుం విరగొట్టుకుంటే అని పూజిత అనబోతుంటే అప్పుడు నీకే కష్టమవుతుందన్నా ఏ దొంగ అని అంటాడు చిలుపుగా. పూజిత కోపంగా, నన్ను చెప్పనిస్తారా? మధ్యలో నన్ను చెప్పనివ్వకుండా దూరేసి మీరే చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారు. నేను అంటుంది మీరు నడుం విరగొట్టుకుంటే పాపం అనవసరంగా అత్తయ్య గారే మీకు సేవలు చేయాలి, అందుకే ఆవిడకెందుకు ఈ పనిష్మెంట్ అని పడకుండా పట్టుకున్నాను అని అంటుంది పూజిత. హర్ష మాత్రం మామెందుకు చేస్తుంది, నా పెళ్ళానివి నువ్వుండగా, అసలే నువ్వు కార్యేసు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శేనేషు రంభ టైప్ కదా, నువ్వు ఆ టైప్ అయినా కూడా నా విషయంలో ఆ 4 లైన్స్లో ఒక్కటైనా చేసావా అని అడుగుతాడు హర్ష. పూజిత అయోమయంగా చూస్తుంటే, ఒసేయ్ నా మెంటల్ పెళ్ళామా అని పూజిత తలపై మొట్టి, ఎప్పుడైనా నాకు కార్యేషు దాసిల సేవలు చేశావా, కరణేషు మంత్రుల సలహాలిచ్చావా, అలాగే భోజ్యేషు మాతల భోజనం తినిపించావా, లేకపోతే శేనేషు రంభల అంటూ సిగ్గుపడుతున్నట్టుగా వారగా పూజిత వైపు చూస్తుంటే పూజితకు అర్థమై కోపంగా హర్షను వదిలేస్తుంది. హర్ష కింద పడబోతూ పూజిత చేతిని కూడా పట్టుకోవడంతో పూజిత కూడా హర్షతో పాటు బెడ్పై పడుతుంది. హర్ష రొమాంటిక్గా పూజిత వైపు చూస్తూ ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి ఆమెను పక్కకు తిప్పి హర్ష ఆమె మీదకు ఒరిగి చిన్నగా, నువ్వెంత మంచి పెళ్ళానివే, నేను ఇలా అడిగానో లేదో అలా లాస్ట్ లైన్ నిజం చేయడానికి రెడీ అయిపోయావు అంటూ ఆమె మెడవంపుల్లో చిన్నగా ముద్దు పెడతాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న పూజిత వెంటనే తేరుకొని కోపంగా హర్షను తోసేసి పైకి వెళ్ళిపోతుంది. హర్ష అమ్మయ్య అరిచి గోల చేస్తుందేమో అనుకున్నాను, కానీ పర్లేదు బాగానే వదిలేసింది. దొంగ మొహంది, నా మీద ఎంత ప్రేమ ఉన్నా కావాలని దాచేస్తుంది. నా మీద నీకున్న ప్రేమ నాకు నీ కళ్ళల్లో కనిపిస్తుంది బంగారం అని అనుకుంటూ ఇప్పుడే పైకి వెళ్తే ఎంత గోల చేస్తుందో ఏమోనని అనుకుంటూ ఉండగా కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి పూజిత పడుకుండిపోతుంది అనుకున్నాక హర్ష కూడా పైకి వెళ్ళి పూజితను హగ్ చేసుకుని పడుకుంటాడు. తర్వాత ఒకరోజు చాణక్య కాల్ చేసి రమ్మనడంతో చరిత అతన్ని ఒక రెస్టారెంట్లో కలుస్తుంది. ఏమైంది సార్, నన్నెందుకు పిలిచారు అని అడుగుతుంది చరిత. నా బంగారాన్ని ఫాలో అవుతున్న మనుషులను బట్టి తెలిసింది.
తను హైకోర్టు లాయర్ రామకృష్ణని కలిసిందంట. ఖచ్చితంగా డివోర్స్ కోసం అయి ఉంటుంది. నేను వాడిని మీట్ అవుదామంటే నేను హోమ్ మినిస్టర్ కొడుకుని కాబట్టి వాడికి తెలిసిపోతుంది. అందుకని నువ్వు వాడిని ఏదో ఒకలా అప్రోచ్ అయ్యి నువ్వే చరిత అని తెలియనివ్వకుండా వాడికి ఎక్కువ మనీ ఆఫర్ చేసి ఏం చేసైనా డివోర్స్ వచ్చేలా చేయమని చెప్పు. అది కూడా చాలా త్వరగా వచ్చేలా చేయమను. లేదంటే ఆ హర్షగాడు అసలే మాయగాడు, ఈ కొద్ది టైంలో నా బంగారం మనసుని మార్చేసినా మార్చేస్తాడు. అందుకే నేను చెప్పినట్టు చెయ్యి అంటాడు చాణక్య. ఓకే సార్ అంటుంది చరిత. అవును, నాకు ఒక డౌటు, ఆ హర్షగాడు చాలా తెలివైన వాడు కదా, మరి అంత ఈజీగా తను ప్రేమించిన చరిత నువ్వే అని ఎలా నమ్మేశాడు అని అంటాడు చాణక్య. ప్రేమ సార్, ప్రేమ గుడ్డిదంటారు కదా, అలా నా హర్ష నేను సృష్టించిన 2-3 ఇన్సిడెంట్స్ చూసి ముందు వెనక ఆలోచించకుండా నన్ను నమ్మేశాడు అని అంటుంది చరిత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.